ఇక తర్వాత ఆయన పేరు మీద ఈ ఉత్సవాలు, పీరీల పండుగలు అనేటివి ఏదైతే ఉన్నాయో అప్పటి నుండే జరగడం మొదలు పెట్టలేదు. హుసేన్ రదియల్లాహు తాలా అన్హు యొక్క షహాదత్ అయిన సుమారు ఒక 300 సంవత్సరాలకు మొట్టమొదటిసారిగా ఈజిప్ట్లో కొందరు దుర్మార్గులు ఇస్లాం పేరు మీద ప్రజలను మోసం చేసి ముస్లిం అన్నటువంటి ముసుగు వేసుకొని వారు ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడ్డారు. వారి యొక్క ఉద్దేశం ఏముండే? ప్రవక్త యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద మేము ప్రేమ వ్యక్తం చేసి ఇలాంటి దురాచారాలు, మనం ఇప్పుడు దురాచారం అంటున్నాము, కానీ వారు అప్పుడు మేము ఇలాంటి కొన్ని పనులు చేస్తే, ఓ ప్రవక్త ఫ్యామిలీ పట్ల వీరికి ఎంత ప్రేమ ఉంది, ఎన్ని కొత్త కొత్త విషయాలు ప్రవక్త ఫ్యామిలీ వైపు నాకు ప్రవక్త ఫ్యామిలీ పేరుల మీద చేస్తున్నారు అని ప్రజలు మా పట్ల అభిమానులు అవుతారు అన్నటువంటి దుశ్చేష్ట, చెడ్డ ప్లాన్ మరియు పన్నాగాలతో ముస్లింలను మోసపుచ్చడానికి ఇటువంటి దురాచారాలు మొదలుపెట్టారు. హుసేన్ రదియల్లాహు అన్హు యొక్క షహాదత్ తర్వాత సుమారు 300 సంవత్సరాలకు మొట్టమొదటిసారిగా ఈజిప్ట్, ఇప్పుడు ఏదైతే మిస్ర్ అని అనడం జరుగుతుందో, ఈజిప్ట్ ఇంగ్లీష్ లో అంటారు, అక్కడ ఈ దుర్మార్గాలు దురాచారాలు మొదలయ్యాయి. గమనించండి, హుసేన్ రదియల్లాహు తఆలా వారి యొక్క పేరు మీద ఒక కట్టెకు కొన్ని బట్టలు చుట్టి దాని మీద తాజ్ రూపంలో ఈ విధంగా గాని, లేకుంటే చంద్రుని నెలవంక రూపంలో గాని, ఒక స్టార్ రూపంలో గాని, ఇనుపది లేదా వెండిది లేదా బంగారంది కట్టి 10 రోజులు ఆషుర్ ఖానా, లేదా కొందరు తప్పుగా మసీదు అంటారు, అనకూడదు మస్జిద్ అని దాన్ని, అలాంటి చోట పడుకోబెట్టి ఆ తర్వాత 10వ రోజున ఊరేగింపు చేసి ఇంటింటికి తిరిగి చందాలు తీసుకుని ప్రజలు మూఢనమ్మకాలతో దానికి నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పూల దండాలు అవన్నీ వేసి, సోదర మహాశివులారా, ఏం జరుగుతుంది ఈ రోజుల్లో? ప్రజల యొక్క అంధ విశ్వాసం ఎంతగా పెరిగిపోయిందంటే సంతానం లేని స్త్రీలు రోడ్డు మీద పడుకుంటారు. ఆ పీరీలను ఎత్తుకున్న వారు వారి మీది నుండి దాటిపోయినా, లేక వారి వీపు మీద తమ కాలు పెట్టి దాటితే ఇంకా మహాదృష్టమని భావిస్తారు.
పీరీలు ఎత్తుకున్న వారు దాన్ని ఎత్తుకొని ఇంటింటికి తిరుగుతారు. కొందరు ఇళ్లల్లో ఉన్నవారు వారి యొక్క కాళ్ళు బిందెలో నీళ్లు తీసుకొచ్చి, కుండలో నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళు కడుగుతారు. ఇలా కడగడం ద్వారా వీరికి ఎంతో శుభం లభిస్తుంది అని నమ్ముతారు. అంతేకాదు, ఈ పీరీలను అక్కడ ఏదైతే మస్జిద్లో పడుకోబెట్టి ఉంటారో, నిలబెట్టి ఉంటారో, కూర్చోబెట్టి ఉంటారో అక్కడ ఎన్నో ఇంకా దురాచారాలు జరుగుతూ ఉంటాయి. కొందరు ఏం చేస్తారు, 10 సంవత్సరాల కింద 5-6 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి పిల్లలను తీసుకొస్తారు. పిల్లలను త్రాసులో ఒకవైపున పెట్టి మరోవైపున బెల్లం లేదా ఇంకా కొన్ని వస్తువులు ఆ పిలవాని యొక్క వజనుకు సమానంగా జోకి అదంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆషూర్ ఖానాకు దానం చేస్తారు. ఈ విధంగా ఏం భావిస్తారు, ఇక ఈ అబ్బాయికి సమానంగా ఫలానా ఒక ఆహారం ఊషన్నకు, పీర్ సాబ్కు మేము దానం చేశాము, నజరానా చేశాము, అందుకని ఈ అబ్బాయి చాలా శుభం గలవాడు. ఇలాంటి మూఢనమ్మకాలు ఉంచుకుంటారు. ఇవన్నీ కూడా బిద్అత్ మరియు షిర్కులలో వస్తాయి. గమనించండి, ఆషూర్ అక్కడ ఏదైతే ఈ పీరీల పండుగ జరుగుతుందో, ఒకవేళ అక్కడ ఉండేవారు చేసేవారు ముస్లింలు ఏది ఉంటే వారు ఎన్ని రకాల పాపాలకు గురి అవుతున్నారో ఒక్కసారి మీరు లెక్కించుకోండి. షిర్కు పాల్పడుతున్నారు, అతి ఘోరమైన పాపం. అదే స్థితిలో మరణిస్తే అల్లా ఎన్నటికీ మన్నించడు. ఈ పనుల్లో ఉండేవారు సర్వసామాన్యంగా ఆ రోజుల్లో అక్కడ ఉండేవారు ఏ ఒక్కరు నమాజు చేసింది చూడడం జరగదు. నమాజు వదలడం వ్యభిచారం కంటే ఘోరమైన పాపం. నమాజు వదలడం మత్తు సేవించడం కంటే ఘోరమైన పాపం. ఇంకా ఆ పీరీలను ఎత్తుకున్న వారు మత్తు కూడా సేవించి ఉంటారు. మత్తుయే కాదు, కొన్ని ప్రత్యేక రకాల డ్రగ్స్ వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 10వ ముహర్రం రోజున పాటించిన అసలు పని ఏదైతే ఉందో, అసలు సదాచరణ సత్కార్యం ఏదైతే ఉందో వాటికి చాలా దూరంగా ఉంటారు. ఉపవాసం ఆ రోజు పాటించాలి. గత ఒక సంవత్సరం పాపాలు మన్నించబడతాయని శుభవార్త ఇవ్వడం జరిగింది. ఆ ఉపవాసం యొక్క లెక్కనే లేదు వారి వద్దనే.
ఇంకా అక్కడ జరిగే ఎన్నో పనులు ఉన్నాయి, మొక్కుబడులు ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని సందర్భాలలో కొన్ని కోళ్లను గాని మేకలు గాని దిబా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా షిర్కులోకి వచ్చేస్తుంది. ఇంకా వాటి ముంగట లేదా ఇంకా వేరే ఎక్కడైనా అగ్ని ఒక గుండం ఉంటుంది, దానిలో నుండి దాటిపోవడాన్ని ఒక గొప్ప మహిమగా ప్రజలకు ఎంతో విచిత్రంగా ఆశ్చర్యకరంగా చూపిస్తూ ఇక్కడ వారి యొక్క శరీరంలో హుసేన్ రదియల్లాహు అన్హు వచ్చేస్తున్నాడు. సర్వసామాన్యంగా ప్రజలు ఏమంటారు? ఓ దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చిండు, వీడు దేవుడు వచ్చిండు. ఎలాంటి అల్లాహు తఆలా మనందరి సృష్టికర్త, 7 ఆకాశాల పైన అర్ష్ పై ఉన్నాడు. అక్కడి నుండి ఈ పూర్తి విశ్వాన్ని నడుపుతున్నాడు. ఆయన ఎవరి శరీరంలో రాడు. మరియు చనిపోయిన వారు విశ్వాసులేదుంటే వారి యొక్క ఆత్మలు ఎల్లియీన్లో ఉన్నాయి. ఇన్నల్ అబ్రార లఫీ ఎల్లియీన్, ఖురాన్ ఎంతో స్పష్టంగా తెలుపుతున్నది. ఒకవేళ వారు అవిశ్వాసులు పాపాత్ములైతే వ ఇన్నల్ ఫుజ్జార లఫీ సిజ్జీన్, 7 భూముల కింద ఉన్నటువంటి సిజ్జీన్లో ఉన్నారు వారు. ఇహలోకానికి ఎవరు రారు. కానీ వాస్తవానికి కొందరిలో వచ్చినట్టు ఏదైతే ఏర్పడుతుందో శైతానులు వస్తారు ప్రజలను మరింత మార్గభ్రష్టత్వంలో పడవేయడానికి. ఇలాంటి పనులు చేసే, ఇలాంటి మూఢ నమ్మకాలు ఉంచేటువంటి నా అక్క చెల్లెల్లారా, అన్నదమ్ముల్లారా, నేను మిమ్మల్ని తిట్టడం లేదు. ఇవన్నీ కూడా చేసి మీరు అల్లాకు దూరమైపోతున్నారు, సత్యధర్మమైన ఇస్లాంకు దూరమైపోతున్నారు. అల్లాహ్ కొరకు మీరు ఖురాన్ చదవండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ హదీసులను చదవండి. హుసేన్ రదియల్లాహు తఆలా వారి పట్ల నిజమైన ప్రేమ కలిగి ఎలా వారు సత్యంపై నిలకడగా ఉన్నారు, ఎలాంటి షిర్క్ చేయలేదు, ఎలాంటి పాపానికి ఒడిగట్టలేదు. నమాజులే ఫర్జ్ నమాజులే కాదు, తహజ్జుద్ నఫిల్లు అధికంగా చేస్తూ ఉండేవారు, అన్ని రకాల బిదాతులకు దూరంగా ఉండేవారు. అలాంటి వారి ఆ మంచి నడక మీరు పాటించండి. అప్పుడే ఇహలోకంలో పరలోకంలో మనం సాఫల్యం పొందగలుగుతాం. చెప్పుకోవాలంటే విషయాలు చాలా ఉంటాయి, కానీ అర్థం చేసుకోవడానికి ఒక రెండు విషయాలు కూడా సరిపోతాయి. ఇప్పటి వరకు విన్న అన్ని విషయాల్లో అల్లాహకు ఇష్టమైన మంచి మాటలు, ఖురాన్ హదీస్కు అనుగుణంగా ఉండేటువంటి విషయాలు, వాటిని అర్థం చేసుకొని మనం వాటి ప్రకారంగా మన జీవితాన్ని మలుచుకునేటువంటి సద్భాగ్యం అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.